నమస్తే, welcome to our channel. నేను మీ శాలిని. వైసీపీ హయాంలో మద్యం కుంభకోణం ఏ విధంగా జరిగిందో ప్రజలు చూస్తూనే ఉన్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటి వరకు ఉన్న అంటే నిందితులు ఎవరైతే ఉన్నారో నలుగురు, వాళ్ళు సిట్ అధికారులకైతే సమాధానం చెప్పట్లేదు. వీళ్ళు ఇలా కాదని చెప్పి నార్కో టెస్టులు కూడా చేస్తున్నారు వీళ్ళకి. ఇక ముఖ్యంగా చూసుకుంటే అయితే chevireddy bhaskar reddy ఇక పక్క ఆధారాలతో సహా సిట్ అధికారులకు దొరికాయి. తర్వాత ఇక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఉచ్చు బిగించబోతుందా అంటే అవుననే సమాధానం కూడా వస్తుంది. అయితే ఇక ముఖ్యంగా మనం ఇంకొకటి తెలుసుకోవాల్సింది ఉంది. అయితే ఇందులో పాత్ర ఐఐటి విద్యార్థులు కూడా వెలుగులోకి వచ్చాయి. ఇక తర్వాత అసలు ఏం జరుగుతుంది లిక్కర్ స్కామ్ సంబంధించి, ఇంకా వెలుగులోకి వచ్చాయి, ఇంకా ఏమన్నా ఉన్నాయా, ఇంకా కొత్తగా పేర్లు వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? అయితే ఇది దీని మీద మొత్తంగా పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ Analyst Kotha Ravindra Babu గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
లిక్కర్ స్కామ్కి సంబంధించి అనేక మలుపులు తిరుగుతుంది మనం చూస్తున్నాం. ఇది ఒక ఫుల్ స్టాప్ ఒక దశకు వచ్చే అవకాశం ఉందా లేదంటే ఏం చెప్తారు సార్? అసలు అసలు ముఖ్యంగా మనం చూసుకుంటే ఇక సిట్ అధికారులకైతే పక్క ఆధారాలతో సహా chevireddy bhaskar reddy ఆధారాలతో సహా వచ్చాయి. ఇక ఉన్న నిందితులైతే వాళ్ళకి ఏమి నిజాలు ఎన్నో క్వశ్చన్స్ అడుగుతున్నా సరే నిజాలు చెప్పట్లేదు. అయినా సరే వాళ్ళకి ఇంకా నార్కో టెస్టులు చేయాలని హైకోర్టు ఆశ్రయించారు సిట్ అధికారులు. ఎలా చూడాలి సార్ అసలు వీటిని అన్నింటినీ?
భారతదేశంలోనే అతిపెద్ద స్కామ్ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్. ఇందులో ఏ వన్గా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అరెస్ట్ చేసినప్పటి నుంచి ఆయన ద్వారా ఆయన విచారణ చేసిన దానివల్ల వెలుగులోకి వచ్చిన తర్వాత జగన్ రెడ్డి గారికి కన్ను ముక్కు చెవిలాగా చెప్పబడే కీలకమైన వ్యక్తులు కూడా ఇందులో అరెస్ట్ కాబడ్డారు. అక్కడి నుంచి కొంతమందికి టెన్షన్ మొదలైంది. ఇందులో రకరకాల మల్టిపుల్ యాంగిల్స్లో ఇప్పుడు వెలుగులోకి కొత్త కొత్త విషయాలు వస్తున్నాయి, మనం ఇంతకుముందు ఊహించని విషయాలు ఒకటి. రెండోది, కొత్త కొత్త పేర్లు అక్యూజ్డ్ లిస్ట్లో యాడ్ అవుతూ ఉన్నాయి. ఇది మనకి ఇప్పుడు కొత్తగా సిట్ అనే సంస్థ, దర్యాప్తు సంస్థ వేగవంతమైంది, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఇన్వాల్వ్ అవ్వటం వల్ల. ఇందులో chevireddy bhaskar reddy మీరు ప్రస్తావించారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయ్యాడు, ఏ థర్టీ ఎయిట్, వాళ్ళ కొడుకు ఏ థర్టీ నైన్. సో ఇప్పుడు ఆయన అంటారు, మా కుటుంబంలో ఇద్దరు వ్యక్తులు లిక్కర్ వల్ల చనిపోయారు, నేను ఎందుకు చేస్తా లిక్కర్ దందా. అది సానుభూతి పొందటానికి ఇచ్చే స్టేట్మెంటే. కానీ దర్యాప్తు సంస్థలు సేకరించిన సాక్ష్యాధారాలు, టెక్నికల్ డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ స్పష్టంగా ఈయన పాత్ర ఉంది అని తేల్చారు. అంటే కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి హైదరాబాద్ స్థావరంగా అమౌంట్ని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అందించే రూట్ ఎట్లా మ్యాప్ చేశారంటే, ఈయన ఇక్కడి నుంచి సూర్యాపేట దాకా మూవ్మెంట్ చేసే బాధ్యత కసిరెడ్డి రాజశేఖర రెడ్డిది. సూర్యాపేట నుంచి Chevireddy Rajasekhara Reddy car driver gunman Giri, అక్కడి నుంచి ఈ అమౌంట్ అంతా అందులోకి షిఫ్ట్ చేయటం, అక్కడి నుంచి చెవిరెడ్డికి అందటం అనేది ఎవిడెన్స్ బయటకు వచ్చింది. ఈ అమౌంట్ అంతా ఎలక్షన్లో క్యాన్వాసింగ్కి భాగంగా వాడారు తండ్రి కొడుకులు ఇద్దరు.
అనేది వెలుగులోకి వచ్చింది. ఇంకొక అంశం, ఈ అమౌంట్లో కొంత భాగం వేరే దేశాల్లో పెట్టుబడులు కూడా పెట్టారు, ఇండస్ట్రీస్ కూడా పెట్టారు అనేది వెలుగులోకి వచ్చింది. ఇవన్నీ డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ వెలుగులోకి వచ్చినాయి. ఇప్పుడు చెవిరెడ్డి తప్పించుకోవడానికి అవకాశం లేదు, ఒక పార్ట్. ఇంకొక యాంగిల్ వచ్చినప్పుడు జనరల్గా విచారణకి ముందు అటెండ్ కాకుండా ఎస్కేప్ అవుతారు, కనపడకుండా దొరకకుండా. ఇది ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చిన ట్రైనింగ్లో పార్ట్ ఇది. ఒకవేళ దొరికితే విచారణకు అటెండ్ అయితే తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. అయినప్పటికీ కొన్ని విషయాలు, కొత్త కొత్త విషయాలు వెలుగులోకి తీసుకురాగలిగారు దర్యాప్తు సంస్థలు. ఇప్పుడు chevireddy bhaskar reddy లాంటి వాళ్ళ ద్వారా ఇంకా పూర్తి విషయాలు వెలుగులోకి రావట్లేదు కాబట్టి మీరు అన్నట్టుగా నార్కోటిక్ టెస్టులు ఈ విత్ కోర్టు పర్మిషన్ అది డైరెక్ట్గా చేయడానికి లేదు. సరే, పర్మిషన్ ఇస్తే వాళ్ళు ఆ టెస్టులు చేస్తే అసలు బిగ్ బాస్ ఎవరు అనేది వెలుగులోకి వస్తుందా? లేదు లేదు మధ్యలో ఇంకా కొంతమంది పేర్లు ఇంకా వెలుగులోకి వస్తాయా? ఇది పొలిటికల్గా వాడటమే కాదు, విదేశాల్లో పెట్టుబడులు పెట్టడమే కాదు, సూట్ కేసు కంపెనీలు పెట్టడమే కాదు, గోల్డ్ టన్నుల కొద్ది కొనటమే కాదు, ఇంకా ఏమైనా ఇన్వెస్ట్మెంట్స్ ఎట్లా జరిగినాయి అనేది ఇంకా కొత్త విషయాలు కూడా వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. సో ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ తీసుకుంటే మీరు అన్నట్టుగా ఇన్నిట్లో అసలు బాధాకరమైన విషయం, ఆశ్చర్యకరమైన విషయం, బాగా పెయిన్ఫుల్ అంశం ఏంటంటే ఈ స్కాముల్లో ఐఏఎస్, ఐపీఎస్ లాంటి తెలివిగల బుర్రలను వాడారు, అంతవరకు ఓకే. కానీ భారతదేశంలోనే అతి ప్రతిష్టాత్మకమైన ఐఐటి విద్యా సంస్థల్లో చదివి వాళ్ళ లైఫ్ ఎక్కడో ఉండవలసిన అటువంటి మేధావుల్ని లిక్కర్ స్కామ్లు వాడారు. అది వాళ్ళ జీవితాలను నాశనం చేయటం మాత్రమే కాదు, భారతదేశానికి ఆ విజ్ఞానవంతులు తెలివితేటలు ఉపయోగపడకుండా చేయటం అనేది, వాళ్ళని క్రిమినల్ కేసుల్లో ఇరికించటం అనేది వీటికంటే బాధాకరమైన విషయం. ఐఐటిలో చదువుతున్నాడంటే ఆ స్టూడెంట్కి, ఆ కుటుంబానికి, ఆ విలేజ్కి గౌరవప్రదం, భారతదేశానికి ఉపయోగపడే వ్యక్తులు వాళ్ళు, మేధావులు. అటువంటి ప్రతిష్టాత్మకమైన ఐఐటియన్స్ అందరిని ఇందులో గుంజేశారు, ఇరికిచ్చేశారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అతను ఉన్నాడు, ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి. ఈయన ఐఐటి ఖరగ్పూర్, ఈయన తండ్రి కానిస్టేబుల్. సో ఈయన్ని కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఫస్ట్ ఇందులో గుంజాడు. అంటే ఈయన రెడ్డి, ఆయన రెడ్డి, లేకపోతే ఇంకెక్కడన్నా పరిచయం ఉందో తెలియదు. ఈ తెలివితేటలకి మనం అప్రిషియేట్ చేయాలి, ఒక్కోసారి ఆశ్చర్యం అనిపిస్తుంది. ఈయన తీసుకొచ్చిన తర్వాత ఈయన టూ థౌజండ్ ఫిఫ్టీన్లో కిరణ్ కుమార్ రెడ్డి అని అతను డీకాట్ లాజిస్టిక్స్ అనే స్టార్టప్ కంపెనీ పెట్టుకొని బాగా వెల్ ఎస్టాబ్లిష్ అయ్యాడు. అవ్వటం వల్ల, బాగా సెటిల్ అవ్వటం వల్ల ఐఐటి బ్యాచ్మేట్స్ లేకపోతే వాళ్ళ క్లాస్మేట్స్ వాళ్ళందరిలో ఒక మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొని ముందుకెళ్తున్న వ్యక్తి. ఆ సందర్భంలో ఈయన పట్టుకొచ్చి ఆ డీకాట్ లాజిస్టిక్స్ అనే సంస్థని లిక్కర్ స్కామ్లో పార్ట్గా కీలకమైన వ్యక్తిగా ఈయన మార్చేశాడు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి. ఈయన్ని ఏ నైన్గా ఇందులో అక్యూజ్డ్ లిస్టులో చేర్చారు.
ప్లస్ ఈయనకి ఇంకొక అసైన్మెంట్ ఇచ్చారు. ఈ లిక్కర్ స్కామ్ మొత్తం తిప్పటమే కాకుండా ఐఐటియన్స్ వీళ్ళ క్లాస్మేట్స్ అందరిని తీసుకొచ్చి ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యత ఇచ్చి సూట్ కేసు కంపెనీలు పెట్టించి ఇందులో బాధ్యులను చేశారు. ఎందుకంటే నాకు కుబేరా సినిమా గుర్తొస్తూ ఉంది. కుబేరా సినిమాలో కూడా ఇట్లానే ఒక పెద్ద స్కామ్లో పైసలు ఇన్వాల్వ్మెంట్ ఉన్నాయి కాబట్టి సూట్ కేసు కంపెనీలు పెట్టి భిక్షగాళ్ల చేత మళ్ళీ అందులో నుంచి డబ్బులు ఇందులోకి, ఇందులో నుంచి అసలు మనిషికి వెళ్ళినాయి. ఆ సినిమాలో ఏంటంటే ఆ పెట్టిన మనుషుల్ని చంపేశారు, అది వేరే విషయం. ఇక్కడ వీళ్ళు ఏంటంటే సినిమా ఇప్పుడు వచ్చింది, వీళ్ళు ఎప్పుడో చేశారుగా ఆ పని, వీళ్ళు ఎప్పుడో ఆ పని చేశారు, సినిమా ఇప్పుడే కదా వచ్చింది, ఇంతకు ముందే ఆలోచించారు వీళ్ళు. సో ఈ కిరణ్ కుమార్ రెడ్డి ద్వారా ఇంకొక అతను ప్రణయ్ ప్రకాష్, ఈయన ఐఐటి చెన్నైలో ఏరోస్పేస్లో ఇంజనీరింగ్ చేశాడు. వీళ్ళ ఫాదరు వేరే కంట్రీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నాడు. సో ఈయన కిరణ్ కుమార్ చెప్పిన దాని మీద ప్రభావితం అయిపోయి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మంచి ప్రాజెక్ట్స్ వస్తున్నాయి, మంచి కంపెనీలు ఫ్లోట్ చేయొచ్చు, నీకు బాగా ఇన్కమ్ వస్తుందని ఏం చెప్పాడో ఏమో తెలియదు కానీ అతన్ని తీసుకొచ్చి ఇందులో ఇన్వాల్వ్ చేశాడు. ఆ తర్వాత ఇన్వాల్వ్ చేయటం వల్ల ఈయనకి రోల్ ఏమి ఇచ్చారంటే విజయవాడలో ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్లో అక్రమంగా ఈ ఈ స్కామ్లోకి వచ్చిన పైసల్ని అట్టపెట్టెల్లో పెట్టేసి ఒక గోడౌన్ లాగా అందులో ఈ ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ రావడం, ఎక్కడి నుంచి రావాలా, ఎక్కడికి డిస్పాచ్ చేయాలా, గోడౌన్ లాగా మెటీరియల్ లాగా ఆ బాధ్యతలన్నీ ఈ ప్రవీణ్ ప్రకాష్కి ఇచ్చారు. ఇవ్వటం వల్ల ఈయన మళ్ళీ ఈ కేసులో వెలుగులోకి రావటం వల్ల మళ్ళీ దుబాయ్ పారిపోయాడు, మళ్ళీ బ్యాక్ వచ్చేసారు, మళ్ళీ పట్టుకున్నారు. ఇంకొక థర్డ్ పర్సన్ ఒక అతను వెలుగులోకి వచ్చాడు, సైమన్ ప్రసాద్ అని. ఈయన ఐఐటీనే, ఈయన వెలుగులోకి ఈయనకు ఒక రోల్ ఇచ్చారు ఈ స్కామ్లో, ఈయనకు ఒక పాత్ర ఇచ్చారు. సరే, ఈ విషయం బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఈయన పరారీలో ఉన్నాడు, దుబాయ్ వెళ్ళాడు, ఇంకా దొరకలేదు. ఈయనతో పాటుగా ఇంకొకడు పురుషోత్తం వినయ్ కుమార్, ఈయన ఐఐటీనే, ఈయన సికింద్రాబాద్లో ఉంటాడు. ఇటువంటి వాళ్ళందరినీ కలిపి ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క సూట్ కేస్ కంపెనీ, పేపర్ కంపెనీని ఫ్లోట్ చేసి ఈ అమౌంట్స్ అక్కడికి ఇక్కడికి అంటే వివిధ రకాలుగా ఈ స్కామ్ జరిగింది. ఒకటి పొలిటికల్గా వాడారు పైసలు, విదేశాల్లో పెట్టుబడులు పెట్టారు, సూట్ కేస్ కంపెనీలు పెట్టి అందులో నుంచి కిక్ బ్యాక్స్ వచ్చినాయి. దీంతో పాటుగా గోల్డ్ టన్నులు కొద్ది కొన్నారు, రకరకాల ఇన్వెస్ట్మెంట్స్ చేశారు, రియల్ ఎస్టేట్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఈ డిఫరెంట్ డిఫరెంట్ మల్టిపుల్గా ఈ స్కామ్లో సంపాదించిన డబ్బుని వాడారు. ఈ ఐఐటీస్ని తీసుకొచ్చి వాళ్ళకి తెలియకుండానే సన్ కంపెనీస్ వాళ్ళ పేరుతో పెట్టడం జరిగింది. అంటే వాళ్ళు తెలుసో తెలియకో ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు. ఫర్ ఎగ్జాంపుల్, కొన్ని సూట్ కేస్ కంపెనీలు వెలుగులోకి వచ్చిన అంశం ఏంటంటే Olympic multi ventures private limited ఒకటి, తర్వాత Vaishna Malli ventures private limited, Vishal enterprises, Tripathi enterprises, Kripathi enterprises, పేర్లు దొరకవు కదా అందుకే తిప్పి తిప్పి పెట్టారు. Any time money private limited ఇది ఒక పేరుతో ఒక కంపెనీ పెట్టారు. అదేవిధంగా Malliska gold and jewellery private limited, Vishwakarma enterprises, ఇటువంటి పేపర్ మీద ఉన్న కంపెనీలు మాత్రం పెట్టి డబ్బులు ట్రాన్సాక్షన్ చేశారు. ఇప్పుడు దర్యాప్తు సంస్థల వాళ్ళు వెలికి తీసిన అంశం ఏంటంటే, ఈ ఏదైతే వీళ్ళు పేపర్ కంపెనీస్ ఉన్నాయో ఆ అడ్రస్ల దగ్గరికి వెళ్తే అక్కడ కంపెనీ లేదు, అడ్రస్ లేదు. ఆ అడ్రస్ అంతా వాచ్మెన్ ఇళ్ళ, కిరాణా దుకాణమా, రెసిడెన్స్ అపార్ట్మెంట్లో ఇళ్ళు ఇచ్చారు. అక్కడ కంపెనీ ఏమాత్రం లేదు. రిజిస్టర్ అడ్రస్ కోసం ఇటువంటి అంటే ఏమి లేని దాన్ని అడ్రస్ క్రియేట్ చేసి కంపెనీలు పెట్టారు. ఈ కంపెనీల్లోకి మనీ ఎక్కడి నుంచి వచ్చింది, వీళ్ళు ఎక్కడికి మళ్ళీ బ్యాక్కి వెళ్ళి అనేది వీళ్ళు సాక్ష్యాధారాలతో సహా వెలుగులోకి తీశారు. సో ఇప్పుడు జరగవలసింది ఏంటంటే ఈ ఐఐటియన్స్ లేకపోతే ఈ కంపెనీలు పెట్టిన వాళ్ళని విచారణలోకి తీసుకుంటే అసలు వాళ్ళ రోల్ ఏం ప్లే చేశారు, ఇది ఎక్కడి నుంచి వచ్చింది, వీళ్ళు ఎక్కడికి ఇచ్చారు అనేది విచారణ చేస్తే అది మరి బిగ్ బాస్ దగ్గర పేరు బయటకు వస్తుందా, లేదు లేదు మధ్యలో ఇంకో కొత్త పేర్లు ఏమైనా వెలుగులోకి వస్తాయా అనేది వేచి చూడాలి. సో ఇవన్నీ చూసిన తర్వాత సక్రమంగా పూర్తి స్థాయిలో విచారణ జరిగిన తర్వాత అసలు అంతిమ లబ్ధిదారుని పట్టుకున్న తర్వాత కానీ ఈ కేసు మొత్తం కాంప్లికేటెడ్ ఉంది కాబట్టి కొద్దిగా టైం పడతా ఉంది. ఏదేమైనా వీళ్ళందరికీ దర్యాప్తు స్పీడ్గా జరుగుతుంది కాబట్టి ఇంకా ఎన్ని కొత్త విషయాలు మనం వినవలసి వస్తుందో చూడాలా. మొత్తం మీద అంతిమ లబ్ధిదారుడు ఎవరనేది తేలే అంశం త్వరలోనే ఉందని అనిపిస్తూ ఉంది.
సార్, ఇప్పటి వరకు అయితే నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గట్టిగా ఇప్పుడు నార్కో టెస్టులు చేసి విచారిస్తే మరి ముఖ్యంగా ఇంకా బిగ్ బాస్ పేరు చెప్పే అవకాశం ఉందంటారా సార్?
నేను అట్లా అనట్లా. ఇప్పుడు నార్కోటిక్ టెస్ట్ చేస్తారు, ఇప్పుడు డైరెక్ట్గా బిగ్ బాస్ పేరు చెప్తారా, ఈ మధ్యలో ఇంకొకడు ఎవడన్నా ఉన్నాడా అది కూడా మనకు తెలియాలి కదా. ఇప్పుడు ఐఐటీన్స్ ఉన్నారని చెప్పి మనకి ఇప్పటివరకు తెలియదు, ఇప్పుడు కొత్తగా వెలుగులోకి వచ్చింది. వాళ్ళని ఎవరు పెట్టారు అంటే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి పేరు చెప్పారు ఒకటి. రెండోది కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఇంతకుముందు ఏంటంటే అన్ని విషయాలు నేను చెప్తే నాది ఇదే ఆఖరి రోజు అన్నాడు.
చెప్తున్నారు. అవును,
అంటే ప్రాణ భయం ఒకటి
అంటే వైసీపీ పెద్దల నుంచి ప్రాణభయం ఉంది మాకు నిజాలు చెప్తే.
ఉంది ఉంది కాబట్టి కొంత భయపడుతున్నారు. ఇప్పుడు ఆ భయాన్ని విడనాడాలి అంటే నార్కోటిక్ టెస్టులు చేయాలా, అప్పుడు నిజాలు బయటకు వస్తాయి. అందులో మూడు రకాల సైంటిఫిక్ మెథడ్స్ ఉన్నాయి, దానివల్ల నిజాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. వాళ్ళు డైరెక్ట్గా బిగ్ బాస్ కనెక్షన్ ఉండి డైరెక్ట్గా ఇంటర్లింక్ ఉందా లేదా అనేది మనకు తెలియదు, చెప్పలేము. ఇంకా మధ్యలో ఎంతమంది వ్యక్తులు వ్యవస్థలు ఉన్నాయి అనేది కూడా బయటికి రావాలి. అట్లా తీగ లాగుతూ పోయినప్పుడు అసలు లబ్ధిదారుని పట్టుకునే ప్రయత్నం జరగాల. అది అంత తొందరగా జరుగుతుందా? ఎందుకంటే ప్రొసీజరల్ పార్ట్ కాబట్టి, కాంప్లికేటెడ్ కేసు కాబట్టి, చాలామంది వ్యక్తులు ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి, ఒక ఇంటలెక్చువల్ ఆర్గనైజ్డ్ క్రైమ్ కాబట్టి కొద్దిగా టైం పడతా ఉంది. ఇది లాగుతూ ఉన్నారు, వేగవంతం అవుతుంది కాబట్టి అంతిమ లబ్ధిదారుని తొందరలోనే తేలుస్తారని మనం ఆశించవచ్చు.
అవును సార్, ఇప్పుడు మరి ముడుపులన్నీ ఇప్పుడు తాడేపల్లికి వెళ్ళాయా లేకుంటే ఇతర దేశాలకి వెళ్ళాయా అంటే ఏం చెప్తారు సార్ అసలు?
తాడేపల్లి వరకే ముడుపులు వెళ్ళినాయి అని అనుకొని ఉండి ఉంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వాల్వ్ అయ్యి ఉండేది కాదు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పాత్ర ఎప్పుడూ ఇన్వాల్వ్ అవుతుంది, ఇక్కడి నుంచి మనీ విదేశాలకు వెళ్తే మాత్రమే వాళ్ళ రోల్ వస్తుంది. సో విదేశాలకు వెళ్ళినాయి అని ప్రాథమికంగా నిర్ధారణ అయింది కాబట్టి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వాల్వ్ అయింది. సో దీన్ని బట్టి ఇండియాలో ఇన్వెస్ట్మెంట్స్ మాత్రమే కాదు, మల్టిపుల్ ఇన్వెస్ట్మెంట్స్ మాత్రమే కాదు, విదేశాలకు వెళ్ళి కూడా డబ్బులు వెళ్ళిపోని అనేది కాబట్టే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వచ్చింది. సో ఏది కంట్రీకి ఎంత వెళ్ళింది, ఎవరు పంపించారు, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేశారు, ఎట్లా ఇన్వెస్ట్మెంట్ చేశారు, ఇవన్నీ తేలాల్సిన అంశం. దీంతో పాటుగా ఈ పేపర్ కంపెనీలో మళ్ళీ లెక్క బ్యాలెన్స్ షీట్ తేల్చాల్సిన అంశం, ఈ మధ్యలో ఇంకెవరన్నా ఉన్నారా అనేది తేలవలసిన అంశం, ఇంకా వెలుగులోకి రావాల్సిన అంశాలు.
సో చూశారు కదండి, ఇది లిక్కర్ స్కామ్ సంబంధించి నెక్స్ట్ బిగ్ బాస్కి అరెస్ట్ అవుతాడా కాడా అనేది నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.
Thank you.